వీలునామా ద్వారా మనం ఎవరికైనా మన అప్పుల్ని బదిలీ చేయవచ్చా? అట్లా ఉంటే చక్కగా ఒక వంద కోట్ల అప్పు తీసుకొని ఎవడొకడు పోయి వీలునామా రాసి చక్కగా బకెట్ తన్నేయచ్చు కదా, బాగుంటుంది చక్కగా. అప్పుడు వీలునామా అంటే కేవలం ఆస్తుల్ని మాత్రమే బదిలీ చేసేదే వీలునామా. వీలునామా ద్వారా అప్పుల్ని బదిలీ చేయడానికి లేదు. మీరు ఏ ప్రాపర్టీ అయినా సరే అమ్మాలంటే ఇద్దరి కన్సెంట్ కావాలి, అంటే సమ్మతం కావాలి. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు, నేను కొంటున్నానని ఏం చెప్తాడు, అమ్ముతున్నానని ఆయన చెప్తాడు, ఇద్దరి సంతకాలు కావాలి. అలాగే గిఫ్ట్ డీడ్, అలాగే ఎక్స్చేంజ్, మార్టిగేజ్ అన్నిటికి కూడా ఇద్దరు పార్టీలు ఉండి వారి యొక్క సమ్మతిని తెలియజేస్తారు. కానీ వీలునామాలో ఎవరికైతే వీలునామా రాస్తున్నామో ఆ వ్యక్తి యొక్క అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. కారణం ఏమిటంటే వీలునామా ద్వారా కేవలం కేవలం ఆస్తులు మాత్రమే బదిలీ అవుతాయి. ఆస్తులు బదిలీ అయితే ఎవరు వద్దనరు కదా, చక్కగా తీసుకుంటారు. కాబట్టి వీలునామా అనేది కేవలం అతనికి సంబంధించిన, అతనికి హక్కున్న, అతనికి వాటా కలిగిన ఆస్తికి సంబంధించి మాత్రమే ప్రాపర్టీ బదిలీ చేయడానికి ఒక ఇన్స్ట్రుమెంట్ తప్ప ఇక ఏ రకమైన హక్కులు లేకపోతే ఇంకేవి బదిలీ చేయడానికి వీలునామా అనేది ఉపయోగించజాలరు. అలాగే అప్పులు ఉంటే ఆ వ్యక్తికి, ఏ వ్యక్తి అయితే వీలునామా రాస్తూ ఉంటే ఆ వ్యక్తికి అప్పులు ఉంటే ఏం చేయాలి? ఆస్తులు రాశాడు, అప్పులు ఎవరు తీర్చాలి అనేది తర్వాత వీడియోలో చెప్తాను చూడండి.